తెలుసుకుంటున్నా.
హాయ్ అండి, welcome to A R collection and vlogs.
okay
ఈరోజు అయితే మా ఆయన శారీస్ అయితే స్టాక్ ఓపెన్ చేస్తున్నాడు. ఏమేమి వచ్చాయో ఒకసారి చూపిస్తాను. ఫోనే ఫోను. ఓకే,
కూర్చో. కూర్చో.
ఏమండి ఖాళీ బాక్సులు తీస్తారేంటి? ఖాళీ బాక్సులు తీస్తున్నారు.
మీరు ఎట్లా పంపుతారని అది ఖాళీ బాక్సులు పెట్టాను.
కలంకారీ శారీసా?
చాలా పీసులు ఆర్డర్ పెట్టాం.
ఇవి కొన్ని ఆర్డర్ అయినాయి చాలా వరకు, అందుకు అవి వేరే ప్యాటర్న్ మళ్ళీ మళ్ళీ వచ్చింది.
బుక్ కూడా ఫ్రీ బుక్ కూడా. మళ్ళీ రెయిన్బో మళ్ళీ పెట్టినావా? అవి అయిపోయినాయి మనవి.
అయిపోయినాయి. ఇవి కొన్ని ఆర్డర్ ఉన్నాయి చాలా వరకు.
One two three four five.
Five saris వచ్చినాయా? ఇవి కలంకారీ ఫైవ్ శారీస్ వస్తాయి.
అయ్యా త్రీనే వచ్చినాయి.
కొంచెం మీ ఫోను ఆపాలా? Next sari Instagram full trending sari.
ఏ సార్ ఇది?
Open చేయదే ఒకసారి.
ఇదా
కలర్ ఒకసారి క్లియర్గా ఇక్కడ చూపించు, ఇటు కిందికి చూపించు ఒకసారి.
బ్లౌజు
శారీ చూపించు.
బాగుంది. టిష్యూ శారీస్ అంటారా?
కాదు, బనారసి శారీస్.
ఇదా
ప్యాటర్న్ అర్థం అవ్వట్లేదు, రివర్స్ పెట్టు. అంతే, కిందికి పెట్టు. అందుకే అప్పుడప్పుడు శారీస్ ఫోల్డ్ చేయడం కానీ లేకపోతే ఇట్లా హెల్ప్ చేయాలి, తెలుస్తుంది. ఎన్ని పీసెస్ వచ్చినాయి అందులో?
రెండే పీసులు ఉన్నాయి.
లేదు, లోపల ఉంటాయి చూడు.
రావు.
తే
ఇవి
అది మళ్ళీ ఇది అసలు వీడియో తీయలేదు, వీడియో తీయముందుకు ఆర్డర్స్ అవుతున్నాయి, మళ్ళీ తెప్పించిన మళ్ళీ తెప్పించిన అది.
ఇవి మొన్న వచ్చినాయి.
వావ్, నెక్స్ట్ శారీ
ఇటు పట్టుకోవాలి, ఇటు పట్టుకోవాలి.
నీ ఇష్టం, ఎట్లా నన్ను పట్టుకోరాదు.
చాలా కష్టంగా ఉంది. బాగుంది.
బ్లౌజు బ్లౌజు ఇప్పుడు బయట వేసిన చూడు, అదే బ్లౌజు.
ఏది ఏడుంటుంది?
కవర్లోకి వెళ్ళి తీసేటప్పుడు అటు పెట్టుకున్నావు, డబ్బాలో పెట్టుకున్నావు.
Soft organza sari. Okay, ఇది మొన్న వచ్చింది.
వచ్చినాయి కూబర్. ఇవి
సేమ్ ప్యాటర్న్ కానీ కలర్ వేరు. ఇప్పుడు నువ్వు చూపించినావా అది కలర్ వేరు.
చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇది కదా, ఇవి
ఇవి జార్జ్ ఇది ఏంటి విస్కో శారీస్. ఒకసారి ఓపెన్ చేయది.
అవి రెడ్ శారీస్ టూనే ఉన్నాయి.
అవి ఆర్డర్ శారీస్. అది శారీ. ఇది ఓకే.
ఇవి వేరే కదా.
ఇవి వేరే శారీస్.
కళ్యాణి కాటన్ నిన్న అడిగిరుగా లైవ్లో ఇద్దరు.
కళ్యాణి కాటన్ కాదు, మొన్న మ్యారేజ్కి కట్టుకోలేదా ఆ శారీస్.
ఆహా ఓకే.
ఇంకా
ఇప్పుడు మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఖాళీ డబ్బా ఖాళీగా ఉంది, అయిపోయింది.
బనారసి శారీస్ రాలేదా? అదేంది?